ప్రధాని మోదీ విదేశీ పర్యటనకు బయలుదేరారు. ఎనిమిది రోజుల పాటు ఆఫ్రికాలో పర్యటించనున్న మోదీ ఎయిర్పోర్ట్లో అభివాదం చేసి ఫ్లైట్ ఎక్కారు. ఐదు దేశాల్లో మోదీ టూర్ కొనసాగనుంది. Ghana, Trinidad, Argentina, Brazil, Namibia దేశాల్లో పర్యటించనున్నారు. బ్రెజిల్లో జరగనున్న బ్రిక్స్ సమావేశాల్లో పాల్గొని ప్రపంచ స్థితిగతులపై చర్చించనున్నారు. అనంతరం ఐదు దేశాల్లో పర్యటించి పలు ఒప్పందాలు చేసుకోనున్నారు. ఇక దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కళ,
రవి, దాదాపు వారం రోజుల పర్యటన నిమిత్తము ప్రధాని నరేంద్ర మోడీ విదేశీ పర్యటనకు బయలుదేరారు. కొద్దిసేపటి క్రితము దాదాపు రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు జరిగేటటువంటి అట్లాంటాకు సంబంధించి అంటే అట్లాంటా ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి అన్ని దేశాలు, అంటే ముఖ్యంగా మనకు యాభై ఏడు సంవత్సరాల తర్వాతనే ఒక విదేశీ పర్యటన ఆ ఒక ప్లేస్ స్పెషల్ అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా అంటే ఐదు విదేశీ పర్యటనలు ఇప్పుడు అంటే ఐదు దేశాలకు సంబంధించినటువంటిది. ఒకటి ఘనా, తర్వాత ట్రినిడాడ్, తర్వాత టొబాగో, అర్జెంటీనా, బ్రెజిల్. ముఖ్యంగా బ్రెజిల్ లో మనకు బ్రిక్స్ సమావేశానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటిది ఈ సమావేశము. అయితే ఇక్కడ ఈ ఈ అంటే రాబోయే రోజుల్లో గ్లోబల్ సౌత్ కి సంబంధించినటువంటి ప్రాధాన్యతలను ముందుకు తీసుకెళ్లే విధంగానే ఈ విదేశీ పర్యటన ఉంటుంది. అయితే ఇది రెండు నుంచి తొమ్మిదో తేదీ వరకు జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా మొట్టమొదటి పర్యటన మాత్రము మనకు రియోడి తర్వాత రియోడికి సంబంధించినటువంటి ఇక్కడ ఘన మొట్టమొదటి పర్యటన. ఇక్కడ ప్రధాని సంబంధించినటువంటి రియోడి జనీరోతో ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం కూడా జరుపుతున్నారు. అయితే ఐదు దేశాల పర్యటనలో మాత్రము ఆ ఇక్కడ ప్రత్యేకంగా ఆ అంటే మొట్టమొదట మనకు పర్యటనలో మాత్రము ఘనా అధ్యక్షునికి సంబంధించినటువంటి జాన్ డ్రామాని కలుస్తారు. ప్రత్యేకంగా రెండు ఇరు దేశాల మధ్య మాత్రము ఆ సంబంధాలు, దౌత్య సంబంధాలపై ప్రత్యేకంగా చర్చ ఉంటుంది. తర్వాత ఘనా నుండి మనకు ప్రధాని ట్రినిడాడ్, తర్వాత ఇక్కడ మనకు టొబాగోకు సంబంధించినటువంటి రెండు ప్రాంతాల్లో కీలకమైనటువంటి సమావేశము. అక్కడ అక్కడ ప్రధానంగా ప్రధానమంత్రి కమలా ఫెస్టాడ్ ప్రత్యేకమైనటువంటి ఆతిథ్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఈ సంవత్సరం కూడా అంటే మనకి గత కొన్ని నెలల క్రితం కూడా ఇక్కడ ట్రినిడాడ్ కు సంబంధించినటువంటి అధ్యక్షుడు కూడా ముఖ్య అతిథిగా ఇండియా కూడా రావడం జరిగింది. బట్ అప్పుడు ఆహ్వానించడం మేరకే ఇప్పుడు ప్రత్యేకంగా కూడా ఇక్కడ ట్రినిడాడ్ కు సంబంధించినటువంటి విదేశీ పర్యటనలో పాల్గొన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. అక్కడి నుంచి తర్వాత ఆ బ్యూనస్ ఎయిర్స్ అక్కడి నుంచి వెళ్తారు. తర్వాత ఇక్కడ చాలా కీలకం, యాభై ఏడు సంవత్సరాల తర్వాత అర్జెంటీనాకు వెళ్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ. ఆ అయితే మొట్టమొదటిసారిగా అంటే దాదాపు ఆరు దశాబ్దాల తర్వాతనే అర్జెంటీనా దేశంలో పర్యటిస్తున్నటువంటి ప్రధాని భారతదేశ ప్రధాని అని చెప్పవచ్చు. ఇక్కడ రెండు ఇరు దేశాల మధ్య కూడా సత్సంబంధాలపై ప్రత్యేకమైనటువంటి చర్చలు కూడా జరుగుతున్నాయి. తర్వాత ఇక్కడ అక్కడి నుంచి మనకు బ్రిక్స్ సమావేశం, బ్రిక్స్ సమావేశము చాలా కీలకంగా ఇక్కడ ఐదు దేశాలకు సంబంధించినటువంటి, అంతేకాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ పహల్గాం దాడికి సంబంధించినట్టు కూడా అనేక అంశాలు కూడా ఈ సమావేశంలో కూడా లేవనెత్తుతున్నారు. ఉగ్రవాదాన్ని రూపుమాపడానికి కూడా ఇక్కడ ప్రత్యేకంగా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ముఖ్య అతిథులు కూడా వస్తున్నది. ఇది ఒక ప్రత్యేక వేదిక కూడా కానుంది. అయితే ఇది మొత్తం అంతా అయిన తర్వాత ఏదైతే బ్రిక్స్ సమావేశం తర్వాత రాష్ట్రం సంబంధించినటువంటి బ్రెజిల్ ప్రత్యేకంగా అక్కడ వచ్చినటువంటి అతిథుల్లో కన్నా కన్నా కొంతమంది లిమిటెడ్ పర్సన్స్ కి ప్రత్యేకమైనటువంటి ఒక విందుని ఏర్పాటు చేసింది. ఈ విందులో ప్రధాని నరేంద్ర మోడీకి ప్రత్యేకంగా ఆహ్వానించడంతో అటు చైనా అధ్యక్షునికి కోపం రావడంతో ఈసారి చైనా అధ్యక్షుడు ఈ సమావేశానికి రావటం లేదు. దీన్ని స్వయంగా చైనాకు సంబంధించినటువంటి చాలా ఫేమస్ పత్రికనే స్కామ్ ఇక్కడ ప్రకటించింది అదే అంశాన్ని. అయితే ప్రత్యేకంగా బ్రెజిల్లో కూడా ప్రత్యేకంగా ఇక్కడ విందును ఏర్పాటు చేశారు. ఇక్కడ అట్లాంటిక్ సంబంధించినటువంటి అన్ని దేశాలకు, అంటే ఐదు దేశాల పర్యటనలతో పాటు గ్లోబల్ సౌత్ అంతటా కూడా విదేశీ సంబంధాలు కూడా దౌత్యపరమైనటువంటి సంబంధాల లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన ఎనిమిది రోజుల పర్యటన కీలకము. అటు ఆఫ్రికన్ యూనియన్ ఈసీఓ డబ్ల్యూఏఎస్ తర్వాత సిఏఆర్ఐసిఓఏ వంటి బహుపాక్షిక వేదికల్లో కూడా ప్రత్యేకంగా ఇక్కడ చర్చించనున్నారు. దీనికి సంబంధించినటువంటి ఆ స్పీచెస్ కూడా అటు నమీబియాలో కూడా ప్రత్యేకమైనటువంటి పార్లమెంట్ లో కూడా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆ సమావేశం అనుకోవచ్చు. ప్రత్యేకంగా అక్కడ ఉండేటటువంటిది పార్లమెంట్ ను ఉద్దేశించి కూడా ప్రసంగిస్తున్నట్లు కూడా అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. రవి.